Janata news కి స్వాగతం. yadadri bhongir జిల్లా యాదగిరిగుట్ట మండలం కాచారం గ్రామంలోని కైలాసపురం శ్రీ రేణుకా బసవలింగేశ్వర ఆలయంలో అన్నపూజ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం 7 రోజుల పాటు 14 పుణ్యక్షేత్రాలు తిరిగి తీసుకొచ్చిన ప్రసాదాన్ని అర్చకులు డాక్టర్ వంగపల్లి అంజయ్య స్వామి భక్తులకు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్యవైశ్య సంఘం రాజపేట మండల అధ్యక్షులు ఉప్పల రమేష్ గుప్తా, హెచ్ఎంటీవీ ఆలేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గురు మహేందర్ హాజరయ్యారు. ప్రసాద పంపిణీ అనంతరం వచ్చిన అతిథులను సత్కరించి ఆశీర్వచనం అందజేశారు వంగపల్లి అంజయ్య స్వామి. ఈ కార్యక్రమంలో ఎస్ఎన్ ఛానల్ ఎండి చామ శ్రీధర్ దంపతులు, మల్లిగారి శ్రీనివాస్ దంపతులు, పొద్దుటూరి రమేష్, జైనా శ్రీనివాస్ దంపతులు, సిద్ధి శ్రీనివాస్, పల్లెర్ల సంతు ప్రభాకర్, ఆలేరు వాసవి క్లబ్ అధ్యక్షులు సముద్రాల రవి, ఆర్యవైశ్య నాయకులు లెంకలపల్లి శ్రీనివాస్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కష్టంలో సుఖములో అడుగడుగున మాకు సలహాలు ఇస్తూ తన శ్రమదానం చేస్తున్నటువంటి రారాజైనటువంటి మా ఉమ్మడి నల్గొండ జిల్లా మిర్యాలగూడెం అధినేత శ్రీధర గుప్తా దంపతులు ఈ సభకు ముందుకు రావాలని కోరుకుంటున్నాను. హెచ్ఎంటి ఛానల్ మహేందర్ మార్కండేయ భక్తులు, ఆలేరు ప్రముఖ వ్యాపారవేత్తలు ఈ సమావేశానికి శుభాకాంక్షలు ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ప్రేమ్ నైన్ కౌండిన్య గోత్రం మా గురువు గారైనటువంటి మన్మడు రేణుక ఎల్లమ్మ తల్లి వాళ్ళ ఇలవేల్పు ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రసాద పంపిణీ కార్యక్రమానికి వచ్చినందుకు వారి కుటుంబ సభ్యులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క యాత్ర విజయవంతం చేసినటువంటి పతి దంపతులకు మరి ఈ ఆలయం రేణుకామాత ఆలయం కాబట్టి వారికి చిరు సత్కార్యం మా రేణుకా ఎల్లమ్మ సేవా సమితి తరపున చేయాల్సిందిగా విజ్ఞప్తి.
yadadri bhongir జిల్లా కైలాసపురం శ్రీ అమ్మవారి ఆలయ ప్రధాన అర్చకులు మరియు ఆలయ ఫౌండర్ శ్రీ వంగపల్లి అంజయ్య స్వామి గారు నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్లుగా వారు ఈ ఆలయంలో ఈ మహిమాన్విత అతి శక్తిగల ఈ ఆలయంలో ఎన్నెన్నో పూజలు చేస్తూ భక్తులకు సమాచారం ఇస్తూ అందరికీ ఆహ్వానం అందిస్తూ పూజలు కొనసాగనిస్తూనే ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు ఏప్రిల్ 2వ తేదీ మంగళవారం 14 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల నుండి వారం రోజుల పాటు ఆ పుణ్య దంపతులు దర్శనాలు చేసుకొని తిరిగి ఈరోజు ఆలయంలో అన్నపూజ, అభిషేకాలు స్వామివారికి చేసి ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా సంతోషం. అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం అనకంటే ముందు మేము రావడం మా యొక్క జన్మధన్యంగా మేము భావిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి భక్తులకు, మహిళా భక్తులకు, వీళ్ళందరికీ నా తరఫున, అంటే నేను రాజపేట మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, వార్తా జర్నలిస్టు ఉప్పల రమేష్, నా తరఫున వారందరికీ ఈ ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఏది ఏమైనా అంజయ్య స్వామి వారు నిజంగా.